గణేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈవేళ ఈ వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఈవేళ ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ youth Ganesh youth
Ganesh friend circle
Ganesh friend circle ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు పంతొమ్మిది సంవత్సరాలుగా మరి నిర్విరామంగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా వీళ్ళకి కోఆపరేట్ చేసి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నందుకు మరి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఉత్సవాల్లో భాగంగా ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ఊరేగింపు కార్యక్రమం ముగించుకుని ఈవేళ అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా చేస్తున్న ఈ గణేష్ ఫ్రెండ్ సర్కిల్ యూత్ అందరికీ కూడా హృదయపూర్వకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వినాయకి సరే
ఆపా. వినాయక చవితి మహోత్సవాల్లో భాగంగా ఇవాళ ముగింపు ఉత్సవాల్లో భాగంగా మరి భాగ్యలక్ష్మిపేటలో ఉలవల సూరిబాబు గారి సందులో గత పదిహేడు సంవత్సరాలుగా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి ముగింపు ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అన్నసమారాధన కార్యక్రమం చాలా ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి వాతావరణం అనుకూలించినప్పటికీ కూడా మరి ఇక్కడ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, మహిళలు అంతా మరి వాళ్ళ కోరిక మేరకు ఇవాళ ఖచ్చితంగా ఇక్కడ అన్న సమారాధన భారీ ఎత్తున జరపాలనుకున్నారు. అలాగనే భారీ ఎత్తున ఇక్కడ అన్న సమారాధనకి అవకాశం ఆ విఘ్నేశ్వరుడు కల్పించినట్టుగా మాకు తెలుస్తుంది. మరి ఇవాళ చూస్తే మరి ఈ తాడేపల్లి నియోజకవర్గంలోనే మరి అన్న సమారాధనలు కానీ లేదంటే ఉత్సవాల సందర్భంలో కానీ ఈ వినాయక చవితి సందర్భంలో ప్రతి చోట కూడా మరి సంబరాలు చేసుకుంటున్న సందర్భం. మరి ఇలాంటి పండగలు మరి వీధి వీధిన వాడవాడల మరి మహోత్సవాలు జరిగినప్పుడు మరి కుటుంబాల మధ్య ఆప్యాయతలు పెరుగుతాయి. అలానే మన హిందుత్వాన్ని కూడా మమ్మల్ని పెంపొందించుకుంటూ మన హిందుత్వానికి సంబంధించినటువంటి మూలాలను మనం పెంచుకుంటూ ఉండి మరి హిందుత్వ ఐక్యతకు చాటి చెప్తూ ఇవాళ ఈ పండుగలు చేసుకోవడం అనేది అభినందనీయమైన విషయం. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే మహిళలు మరి చిన్న విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, పదిహేడు సంవత్సరాల క్రితం ఒక ఐదు వందల రూపాయలతో చిన్న మట్టి విగ్రహం పెట్టి ఇప్పుడు మరి సంవత్సరం సంవత్సరం కూడా ఉత్సవాలను మరింతగా పెంచుకుంటూ వెళ్తూ ఈ స్థాయికి తీసుకొచ్చున్నారు. మరి వీళ్ళకి సహకరిస్తున్నటువంటి ఇక్కడ యువతకు, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మరి మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మనీ బయటికి వెళ్ళి.
మనీ మనీ తీసుకోవడానికి
మరి ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అన్న సంతర్పణకు వచ్చిన పెద్దలందరూ కూడా మా కమిటీ గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగిందండి. నిజానికి ఈ గొప్పతనం మాది కాదండి. ఐదు వందల రూపాయల విగ్రహం నుంచి ఇవాళ మేము ఈ రేంజ్లో కూడా చేస్తానికి ముఖ్య కారణం మాకు భాగ్యలక్ష్మిపేట ప్రజలు ఇచ్చిన సహాయ సహకారాలండి. మేము చదువుకునే రోజుల్లో ఇంటింటికి తిరిగి పది రూపాయలు ఇరవై రూపాయల చందాల దగ్గర నుంచి ఇవాళ మేము ఉద్యోగాలు చేసి మాకు పెళ్ళిళ్ళు అయ్యి మాకు పిల్లలు పుట్టి ఇవాళ మేము సొంతంగా మనిషికి ఇంత వేసుకొని మేము వినాయక చవితి చేసే స్టేజ్ వరకు కూడా ఈ వీధిలో ఉన్నటువంటి పెద్దలు, మా భాగ్యలక్ష్మిపేటలో ఉన్నటువంటి అందరూ కూడా మాకు ఎంతగానో సహాయ సహకారాలు అందించారండి. మా పందిరి దగ్గరకు వచ్చేటప్పటికి ఎవరికి కుల మతాల భేదాలు ఉండవండి. అలాగే మా దగ్గరకు వచ్చేటప్పటికి రాజకీయ పరమైన ఏది ఉండదు. అందరం కూడా ఒక సొంత అన్నదమ్ముల్లా కలిసి మేము ఉత్సవాలు చేసుకుంటాం. మా దగ్గరకు వచ్చిన ప్రతి నాయకులు కూడా మా కమిటీ మెంబర్ల మాతో కలివిడిగా ఉండి వాళ్ళ సహాయ సహకారాలు మాకు అందిస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల మేము ఇవాళ ఈ ఉత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి వాళ్ళందరూ మాకు ఎంతగానో సహాయపడుతున్నారండి. మా కమిటీ తరఫున భాగ్యలక్ష్మిపేట ప్రజలందరికీ మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. జై గణేష్.
రెడ్డి గారు రెండు ముక్కలు మాట్లాడు.
భాగ్యలక్ష్మిపేట వలవల సూరిబాబు గారి సందులో ఇది పద్దెనిమిదవ వార్షికోత్సవం అండి. గణేష్ ఫ్రెండ్ సర్కిల్ తరపున ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ రోజు పొద్దున్న ఐదున్నర కాడ నుంచి ఇంకా వర్షం ఏకదాటిగా పడుతూనే ఉంది. కానీ ఎలా జరుగుద్దా అని భయపడ్డాం, కానీ అసలు చాలా చాలా బాగా జరిగింది. అందరి సహకారంతో ఈ వర్షమైనా కానీ భక్తులందరూ వచ్చి అన్నప్రసాదం స్వీకరించి బాగా వెళ్ళారు.
అనేక రకాలతో పెట్టారు. వంటలు కూడా చాలా చాలా బాగా జరిగినాయండి. సహకారంతో అనేక అనేక కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఆ వినాయకుడి ఆశీస్సులు అందరి మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. నిజంగా ఈరోజు ఆ వినాయకుడిదేనండి ఈ గంట గంటన్నర తెరిపించింది. గంట గంటన్నర కూడా వర్షం తగ్గి భోజనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్న సంతర్పణ కార్యక్రమం చాలా చాలా బాగా జరిగింది.
అనుకున్న దానికంటా చాలా.